Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలోని టాపిక్ వచ్చేసరికి ఈసీఐలో నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ విడుదల. పోస్టింగ్ వచ్చేసరికి హైదరాబాద్ ఉంది. దీనికి సంబంధించి వీడియోలో మనం తెలుసుకుందాం. హైదరాబాద్లో ఉన్న భారత ప్రభుత్వ రంగ సంస్థ అయిన ఈసీఐఎల్ నుండి నాలుగు వందల ముప్పై ఏడు ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులకు భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదల అనేది చేశారు. సో అర్హత ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. సో నోటిఫికేషన్ విడుదల చేసిన సంస్థ వచ్చి ఈసీఐఎల్. భర్తీ చేస్తున్న పోస్టులు వచ్చేసరికి వివిధ ట్రేడ్లో ట్రేడ్ అప్రెంటిస్ పోస్టులు అండి. అర్హత వచ్చేసరికి సంబంధిత విభాగంలో ఐటీఐ ట్రేడ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. ఈ పోస్టులకు తెలంగాణ నివసిస్తున్న అన్ని జిల్లాల అభ్యర్థులు అప్లై చేయొచ్చు. మొత్తం ఖాళీల సంఖ్య నాలుగు వందల ముప్పై ఏడు. అప్లికేషన్ ఫీజు అనేది లేదు. ఇక వయసు సంబంధించి వచ్చేసరికి పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాలు. వయసులో సడలింపు అనేది కింది విధంగా ఉంటుందండి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల వయసు సడలింపు ఉంటుంది. అదేవిధంగా పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పది సంవత్సరాల వయసు అనేది సడలింపు ఉంటుంది. సో అర్హులైన అభ్యర్థులకు తప్పనిసరిగా ఈ అప్రెంటిస్ జాబ్కి అప్లై చేసుకోండి. సో అప్రెంటిస్ శిక్షణా కాలం వచ్చి సంవత్సరం. అప్లికేషన్ ప్రారంభ తేదీ సెప్టెంబర్ పదమూడు నుంచి మనకి స్టార్ట్ అయిందండి. అదేవిధంగా అప్లికేషన్ చివరి తేదీ వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది వరకు మనం అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ విధానం వచ్చేసరికి ఈ పోస్టులకు అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఎంపిక విధానం ఐటీఐలో వచ్చిన మార్కులు మెరిట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. సో మొత్తం పోస్టులు సెవెంటీ పర్సెంట్ పోస్టులు గవర్నమెంట్ ఐటీఐ విద్యార్థులతోనూ మరియు థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పోస్టులు ప్రైవేట్ ఐటీఐ విద్యార్థులతో భర్తీ చేస్తారు. డాక్యుమెంటేషన్ వెరిఫికేషన్ జరిగే తేదీలు వచ్చేసరికి అక్టోబర్ ఏడు నుంచి తొమ్మిది మధ్య మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ తేదీల వివరాలు అభ్యర్థులకు ఈమెయిల్లో ద్వారా తెలియజేస్తారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగే ప్రదేశం ఈసీఎల్ బ్రాంచ్ ఆఫీస్ అండి, Corporate Learning and Development Centre, Nalanda Complex, T I F R Road, Hyderabad five lakhs sixty two అండి. సో ఎవరైతే ఐటీఐ కంప్లీట్ చే కంప్లీట్ చేసి జాబ్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, సో వాళ్ళందరూ కూడా ఐటీఐ అప్రెంటిస్ జాబ్ అనేది రిలీజ్ చేశారు ఈసీఐ వాళ్ళు. సో అర్హులు అప్లై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.